Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు? ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 27వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250, 300 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 450, 500, 550, 600 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 600 నుంచి 650, 700 అయితే టాప్ ధర పోతున్నాయి. ఢిల్లీ మార్కెట్ ఈరోజు 25 కిలోల బాక్స్ వచ్చి 700 అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్. వర్షాలు పడి స్టాక్ అనేది ఎక్కడా కూడా కొంచెం తక్కువగానే పోతుంది. అయినా ధరలు బాగానే పోతున్నాయి. క్వాలిటీ లేకపోయినా కూడా స్టాక్ తక్కువ రావటం వల్ల రేట్లు అనేది పెరుగుతున్నాయి అన్నమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో కూడా ఇప్పుడు వారంగా చూసుకుంటే 600కి ఏం తగ్గలేదు, టమాటా ధర అనేది బాగానే పోతుంది. 25 కిలోల బాక్స్ అనమాట. ఢిల్లీ మార్కెట్ కానీ, చెన్నై మార్కెట్ కానీ, అలాగే గుజరాత్ కానీ చూసుకుంటే టమాటా ధరలు అనేది బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.